ఆరవ రోజు భాద్రపద శుద్ధ నవమి, ఏకదంత వినాయకుడు. నివేదన నువ్వులు, నువ్వులతో చేసిన పదార్థాలు. పూర్వం పూర్వం చ్యవన మహర్షికి మదం ఆవహించింది. ఆ దుష్టభావం నుంచి మదాసురుడు ఉద్భవించాడు. అతను శుక్రాచార్యుడి నుంచి మంత్రోపదేశం పొంది అమ్మవారిని గురించి తపస్సు చేశాడు. ఆమె ఇచ్చిన వరాల బలంతో మరింత మదోన్మత్తుడయ్యాడు. ప్రమదాసురుని కుమార్తె లాలసను పెండ్లాడుతాడు. లోకకంటకుడై సూచన లోకకంటకుడై విజృంభించసాగాడు. అప్పుడు సనత్కుమారుడు చేసిన సూచనతో ఏకదంత గణపతిని ఆశ్రయిస్తారు మునులు. అదే సమయంలో మూషికాసురుడు గణాధిపతిని ఎదుర్కొన్నాడు. దేవతలు ఋషులకు అభయమిచ్చి ఏకదంతుడు సింహవాహనాన్ని అధిరోహిస్తాడు. మదాసురునితో పోరుకు నిలిచాడు. సింహం ఆ అసురునిపై లంఘించి వాడి గొంతును నోట కరుచుకుంటుంది. ఏకదంతుడు తన పాదాన్ని అసురుడి గుండెపై మోపాడు. ఆ పాదస్పర్శతో మదాసురుడి మదం అణిగి ఏకదంత గణపతిని శరణు వేడాడు. గణపతి వాడికి అభయమిచ్చి ధర్మవిరుద్ధంగా ప్రవర్తించవద్దని బుద్ధి చెప్పి పాతాళానికి పంపుతాడు. నేటి పూజకు పరిపూర్ణత మనలోని మదాన్ని విడిచిపెట్టడమే.